హాయ్ హలో అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అది కూడా డ్వాక్రా మహిళలకు మరో శుభవార్త అంటూ ఇప్పుడే మనకు ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే తెలుసుకుందామండి. ఆ శుభవార్త ఏంటి అనేది వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. ముఖ్యంగా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి తెలిపోదాము. ఫ్రెండ్స్, నాది ఒక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, వీడియో అయితే చాలా మంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ అయితే చేసుకోవడం మర్చిపోతున్నారండి. సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, ఎందుకంటే గవర్నమెంట్ నుంచి ఇలాంటి ముఖ్యమైన అప్డేట్స్ ఎప్పటికప్పుడు మీకు తెలియజేస్తూ ఉంటాను. ఇక లేట్ చేయకుండా టాపిక్లోకి తెలిపోదాం. ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, తెలంగాణ రాష్ట్ర మహిళలకు శుభవార్త చెప్పింది తెలంగాణ ప్రభుత్వం. వడ్డీ లేని రుణాల కోసం డ్వాక్రా మహిళలు ఎదురు చూస్తూ ఉన్న సంగతి తెలిసిందే. డ్వాక్రా మహిళలకు తెలంగాణ డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క శుభవార్త చెప్పారు. త్వరలో డ్వాక్రా మహిళలకు వడ్డీ లేని రుణాలు మంజూరు చేయనున్నట్లు తెలిపారు. మధిర మండలం రొంపిమల్ల రోడ్డు శంకుస్థాపన సభలో ఆయన ఈ వ్యాఖ్యలు చేశారు. ప్రజలకు ఇచ్చిన హామీలు అమలు చేస్తామని, త్వరలో డ్వాక్రా మహిళలకు వడ్డీ లేని రుణాలు మంజూరు చేస్తామన్నారు. ఇక దెబ్బతిన్న రాష్ట్ర ఆర్థిక పరిస్థితిని చక్కదిద్దుతామని, ఉద్యోగులందరికీ కూడా 1వ తేదీన జీతాలు ఇస్తున్నామని అన్నారు భట్టి విక్రమార్క. ఇక అస్తవ్యస్తంగా మారిన టీఎస్పీఎస్సీని ప్రక్షాళన చేశామని, కేవలం 3 నెలల్లోనే 25,000 మంది నిరుద్యోగులకు ప్రభుత్వ ఉద్యోగ నియామక పత్రాలు అందజేశామని భట్టి విక్రమార్క తెలిపారు. ఇక 119 నియోజకవర్గాల్లో అంబేద్కర్ నాలెడ్జ్ సెంటర్లు ఏర్పాటు చేసినట్లు వివరించారు. ప్రభుత్వ ఉద్యోగ ఖాళీలన్నింటినీ భర్తీ చేస్తామని, ప్రజలకు ఇచ్చిన హామీలన్నీ ఒక్కొక్కటిగా పూర్తి చేస్తామని హామీ ఇచ్చారు. చూశారు కానీ మొత్తం మీదుగా తెలంగాణ సర్కార్ మహిళలకు శుభవార్త అయితే చెప్పిందండి. అయితే వడ్డీ లేని రుణాలు త్వరలోనే ఇస్తామని హామీ కూడా ఇచ్చినట్లుగా తెలుస్తుంది. చూశారు ఫ్రెండ్స్, అప్డేట్ నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇలాంటి గవర్నమెంట్ నుంచి ముఖ్యమైన అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ఫాలో చేయండి ఫ్రెండ్స్.